హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా మనం మన హెయిర్ ఈ విధంగా నల్లగా మారాలంటే మనం తయారు చేసుకునే హెన్నా హెన్నాని చక్కగా బ్లాక్ హెన్నాని ఈ విధంగా తయారు చేసుకుంటే మన హెయిర్ ఎంత చక్కగా అందంగా ఒత్తుగా పెరిగిపోతుందోనండి. అది కూడా ఈ రకాలన్నిటిని కూడా మనం పొడిలా చేసుకుని దానిని నైట్ పూట టీ పొడి టీ పొడి అలాగే కాఫీ పొడిలో డికాషన్లో ఇది ఈ ఈ పొడులన్నిటిని కలిపిన దానిని ఒక మూడు స్పూన్లు కలుపుకుని నైట్ అంతా ఉంచేసి మార్నింగ్కి పెరుగు వేసి కలిపి తలకు అప్లై చేస్తే అసలు హెయిర్ ఎంత బ్లాక్గా మారిపోతుందోనండి. హెయిర్ డ్రైల్ అని చెప్పి మనం రకరకాలవన్నీ వాడేసి చ జుట్టుని ఎంతో పాడు చేసుకుంటున్నాం కదండి. అలా కాకుండా ఇలాగా హెయిర్కి మనం తయారు చేసుకుని ఇంట్లోనే ఇలాగ ఈ పొడులన్నీ ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి. ఆ పొడులన్నీ తెచ్చుకుని ఈ విధంగా మనం హెన్నా తయారు చేసుకుని పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి హెయిర్. ఇది అవి ఏమేంటంటే కలోంజి గింజలు, అదేవిధంగా ఉసిరి ఉసిరి పొడి. కలోంజి గింజలు ఒక్కటే మటుకు గింజల్లా ఉంటాయి, వాటిని తెచ్చుకుని మనం మిక్సీ ఆడుకోవాలి. మందార పొడి, అలాగే మీకు అన్ని వివరంగా నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు పేర్లన్నీ మెన్షన్ చేస్తానండి. హెన్నా పౌడరు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వంద గ్రాముల చొప్పున తీసుకుని మనం ఈ పొడులన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. అవేమేంటంటే మందార మందార పువ్వుల పొడి, అలాగే ఉసిరి పొడి, అలాగే గోరింటాకు పొడి, కలోంజీ గింజల పొడి. అదేవిధంగా ఇంకా నేను మీకు వివరంగా కూడా డిస్క్రిప్షన్లో చెప్పాను కదండి, వాటి నేమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. వీటిని అన్నిటిని వంద గ్రాములు వంద గ్రాములు చొప్పున మనం తీసుకుని దానిని మనం ఆ పొడులన్నిటిని కలిపేసుకుని తర్వాత చూడండి ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలో మనం బ్లాక్ హెన్నా ముద్దని చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం కలో కలోంజీ గింజల్ని మిక్సీ ఆడేసుకుని అలా జల్లించి మెత్తగా వచ్చిన పొడిలోకి మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి. హెన్నా పౌడరు, మందార మందార పువ్వుల పౌడరు, అలాగే బీట్రూట్ పౌడరు, ఉసిరి పౌడరు, గోరింటాకు పౌడరు, అలాగే ఎనిమిది రకాల పౌడర్లని మనం మొత్తం అన్నిటిని కలిపేసుకుని అలా వచ్చిన మిశ్రమాన్ని మన హెయిర్ని బట్టి నేనైతే ఒక మూడు స్పూన్లు ఫుల్ బాగా మూడు స్పూన్ల పౌడర్ని టీ పొడి అలాగే కాఫీ పొడి మనం చిక్కగా మరగబెట్టేసుకోవాలండి. ఆ వచ్చిన సిరప్లోకి ఇలాగ మనం ఈ విధంగా కలుపుకున్న పొడిని ఒక్క మూడు స్పూన్లు వేసి కలిపేసి నైట్ నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ కొంచెం పెరుగు కలిపి దాన్ని ఆ ముద్దని చక్కగా హెయిర్కి అప్లై చేసేస్తే అసలు ఎంత బాగుంటుందోనండి మన హెయిర్. తెల్ల జుట్టేదాన్ని తెల్ల జుట్టు మటుమాయమైపోతుంది అంటారు కదండి, ఆ విధంగా తెల్ల జుట్టు అస్సలు శాశ్వతంగా మనకి రాకుండా ఉంటుందండి. అది ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఇదిగా ఈ పొడులన్నీ కూడా చక్కగా మనకి న్యాచురల్ పొడులు కదండి, అందుకని చెప్పి ఈ విధంగా మనం ఇలాగ పొడులైనా తెచ్చుకోవచ్చు, లేదా ఈ విధంగా చెప్పిన ఆకులన్నీ కూడా కషాయంలా చేసుకుని మనం హెయిర్కి వాష్ చేసుకుంటే ఆ విధంగానైనా చేసుకోవచ్చు. కానీ మనకి ఇలా ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతున్నాయి కదండి ఇవన్నీ కూడా, ప్రతీది కూడా వంద వంద గ్రాముల చొప్పున అన్ని రకాలని ఈ విధంగా మొత్తం అన్నిటిని కూడా ఇలా కలిపేసుకుని దీనిలోకి మనం సీకాయ పౌడర్ కొంచెం కొంచెం అవి గట్టి గట్టిగా ఉందని చెప్పి అవన్నీ మళ్ళీ మిక్సీ ఆడేసుకుని వీటిల్లో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పౌడర్ తోటి చూడండి మీకు చూపిస్తాను ముందు రోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుంటే మనకి మార్నింగ్కి చక్కగా కలర్ మారిపోయి బ్లాక్గా వచ్చేస్తుందండి. దాన్ని మనం హెయిర్కి అప్లై చేసేసి ఎప్పుడైనా సరే హెయిర్కి అప్లై చేసేసాక ఒక్క టూ అవర్స్ మనకి హెయిర్ కవర్లా వస్తుంది కదండి, అది వేసేసుకుని ఒక్క రెండు గంటలు ఉంచుకుని మనం తర్వాత అసలు షాంపూతోటి వాష్ చేసుకోకూడదు, వాటర్ తోటి వాష్ చేసుకుని అలా వదిలేసి ఒక్కరోజు నూనె రాసుకుని మరుసటి రోజు షాంపూతోటి మనం కుంకుడుకాయల పులుసుతో కానీ చక్కగా వాష్ చేసేసుకుంటే అసలు హెయిర్ ఎంత నల్లగా అయిపోతుందనండి. మీరే చూడండి. ఇలా తరచూ చేయడం వలన పదిహేను రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ చేయడం వలన చక్కగా బ్లాక్ హెయిర్లు అయిపోయి అది ఉండే కొలది కూడా మనకి పర్మనెంట్గా ఉండిపోతుందండి. ఆ కలర్ బ్లాక్ బ్లాక్ వచ్చేస్తుంది వైట్ హెయిర్ అంతా కూడా. ఇదిగోండి ఈ విధంగా మనం వాటర్ పోసి దాంట్లోకి టీ పొడిని ఎక్కువగా వేసుకుని ఒక మూడు స్పూన్లు, అలాగే బ్రూ కాఫీ పొడిని ఒకటిన్నర స్పూన్ వేసి బాగా మరిగించుకుని ఆ వాటర్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడిని మూడు స్పూన్లు వేసాను. హెయిర్ని బట్టి మనం ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. అలాగా ఈ సిరప్లోకి ఒక మూడు స్పూన్లు పొడి వేసి నైట్ అంతా ఉంచేస్తే మనకి ఇదిగోండి చక్కగా ఆ పొడిలోంచి ఇంకా బాగా మనం గట్టిగా ప్రెస్ చేసి ఎక్కువ వాటర్ వచ్చేటట్టు చేసుకోవాలి. దానిలోకి మనం అన్నీ కలుపుకున్నాం కదండి, ఉసిరి పొడి అలాగే బీట్రూట్ పొడి అన్నీ కలిపి ఎనిమిది రకాల పొడుల్ని మనం కలిపి పెట్టుకున్న దానిని దీంట్లోకి ఒక మూడు స్పూన్లు చేర్చేసుకుని కలిపి మనం ఇలాగ వదిలేస్తే చక్కగా నైట్ అంతా ఉంచేసుకుంటే మార్నింగ్కి బ్లాక్ వచ్చేస్తుందండి హెయిర్ కలర్ లాగా. దానిని మనం చక్కగా జుట్టుకి అంతా బాగా అప్లై చేసుకుని, చెప్పాను కదండి, జుట్టుకి బాగా అప్లై చేసుకుని ఒక రెండు గంటలు ఉంచేసి వాటర్ తోటి మనం వాష్ చేసేసుకోవాలి. షాంపూలు అలాగే అవి ఏం పెట్టకూడదండి ఆ రోజు మటుకు. మరుసటి రోజు చక్కగా ఆయిల్ పెట్టేసుకుని తర్వాత రోజు మనం కుంకుడుకాయలతోటి తల స్నానం చేసేస్తే హెయిర్ ఎంత చక్కగా గ్రోత్ అవడమే కాకుండా తెల్ల జుట్టు కూడా నల్లగా మారిపోతుందండి. Black Henna అని చెప్పి రకరకాలు వాడేస్తున్నాం కదండి మనం. అలా కాకుండా ఇలాగా హోమ్ మేడ్ Black Henna తయారు చేసుకుని మన జుట్టుకి అప్లై చేసుకుంటే ఎంత బాగా వచ్చేస్తుందనండి హెయిర్. మీకు మొదట ఫోటోల్లో చూపించాను కదండి, అంతటి చక్కటి హెయిర్ మన సొంతం అయిపోతుందండి. శ్రమ అనుకోకు, ఎప్పుడు చెప్తాను కదండి, ఏదైనా సరే శ్రమ అనుకోకుండా చేస్తే మనకి చక్కటి రిజల్ట్ వస్తుందండి. శ్రద్ధగా ఓపికగా చేసుకుంటే చక్కటి రిజల్ట్స్ వస్తుంది. చూడండి, రాత్రి అంతా ఉంచేసాను, మార్నింగ్కి బ్లాక్గా వచ్చేసింది. దానిలోకి కొంచెం పెరుగు కలిపి ఈ ముద్దని మనం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. అలా చేసుకున్నాక కొంచెం పొడి పొడిలా రాలిపోతుంది, రాలిపోతూ ఆరిపోయే కొలది పొడి పొడిగా రాలిపోతున్నట్టు అనిపిస్తే చక్కగా కవర్ కవర్లా మనం ఒక మనకి హెయిర్ కవర్ అని వస్తాయండి, అవి ఏవైనా పెట్టుకోవచ్చు. లేదా మనం ఇంట్లో పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, అది హెయిర్ పెట్టేసుకుంటే చక్కటి.